YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా మంగళగిరి చీరలతో మీ ముందుకు వచ్చాను. చీరలు అయితే అన్నీ ఒకదానికొకటి పోటీ పడుతున్నాయి. ముందుగా కొంతమంది విసిగిస్తున్నారు, ఎందుకు అడుగుతారో తెలియదు, పదే పదే చీరలు అన్నీ పెడతారు. వాళ్ళు చాట్ అంతా వెనక్కి వెళ్ళి చూద్దామంటే ప్రతీది అడుగుతారు తప్పితే ఒక్కడు కూడా తీసుకోరు. ఒకళ్ళైతే ఈవినింగ్ పే చేస్తానంటారు, అలా నలుగురు ఐదుగురు ఉన్నారమ్మా, ప్లీజ్ మీరు ఎవరు మమ్మల్ని అలా డిస్టర్బ్ చేయొద్దు, పదే పదే చెప్తున్నాను, ఇంతకుముందు వీడియోలో కూడా తెలియచేయడం జరిగింది. Don't waste our time unnecessarily. And ఇంకొకటి సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. లేదండి, మీరు పే చేసి వన్స్ మీరు తీసుకున్న తర్వాత చీర మీకు రీచ్ అయ్యిందా లేదా వరకు నేను చూసుకోగలుగుతున్నాను తప్పితే ఆ తర్వాత మేమే చెక్ చేసి పంపిస్తాం కాబట్టి కొంతమంది పాడు చేసేసి మచ్చలేసేసి నాకు నలిపేసి పంపిస్తానన్నారు. అలాగా మేము ఏమీ తీసుకోమండి. ఇంకొకటి ఏంటంటే కాల్స్ చేయొద్దండి, ప్లీజ్ కాల్స్ చేయొద్దు. మీ మెసేజెస్ మేము ఆన్సర్ చేస్తాము, కాల్స్ చేస్తే మేము ఆన్సర్ చేయలేము. దయచేసి ఎవరు కాల్ చేయొద్దు. స్ట్రిక్ట్లీ అవాయిడెడ్ అని చెప్పి మన డిస్క్రిప్షన్లో ఉంది. ఇంకొకరు ఎలా ఆర్డర్ చేయాలి, ఎలా ఆర్డర్ చేయాలని అంటున్నారు. బహుశా వీడియో చూస్తున్నారు కానీ మీకు తెలియలేదేమో అమ్మా, డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీరు మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుని షేర్ చేయండి. పేమెంట్ నేను షిప్పింగ్ అడగటం మర్చిపోతున్నాను మా చాలా వరకు. సో ఎవరికి కూడా షిప్పింగ్ ఒకరు కొంతమంది పే చేస్తున్నారు, కొంతమంది పే చేయట్లేదు. సో ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోండి. అబ్బా ఏంటి Radhamma కబుర్లు చెప్పకు చీరలు చూపించు అనే వాళ్ళ కోసం ముందుగా ఈ చీరని కుప్పడం చీరతో ముందుగా మేము ముందుకు వచ్చాను. స్కర్ట్ బోర్డర్ అండి ఇది. ఇది మంచి బ్లూ అండి. ఈ బ్లూకి కాఫీ కలర్, ఇది కాఫీ బ్రౌన్ అనొచ్చు, కాఫీ బ్రౌన్. పళ్ళు బ్లౌజు ఒక కలర్ వచ్చింది, పైన స్మాల్ బోర్డర్ వచ్చింది, కింద బిగ్ బోర్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ మధ్యలో ప్లెయిన్ వచ్చింది, పళ్ళు మాత్రం కొంచెం ఇలా వచ్చిందండి. కంచి బోర్డర్స్ లాగా వస్తాయి కుప్పడం. మనకి ఇంకా ఆల్మోస్ట్ ఇవి కట్టుకుంటుంటే కంచి పట్టు చీరలు కట్టుకున్నట్టే కనిపించేస్తున్నాం. సో ఈ చీరలు కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని చాలా తక్కువ తీసుకొస్తాను నేను. బేసికల్గా ఇది అమ్మ కట్టినా బాగుంటాయి అన్న ఉద్దేశంతో కూడా తీసుకొచ్చిన చీరలు. ఎవరికైనా నచ్చితే ఈ చీర ఫోటో తీసి పెట్టండి.
అమ్మకు కట్టిన చీరలు నలిగిపోయి ఉండడమే కాదండి, పసుపు కుంకాలు గంధాలు కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దాన్ని ప్రిపేర్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇంకొక వీడియో ద్వారా అమ్మకి కట్టిన చీరలు కూడా వస్తాము. చాలామంది మాకు రాలేదన్నారు, దొరకట్లేదు అంటున్నారు కదా, వారికి ఇంకొక వీడియో తొందరలోనే రిలీజ్ చేస్తాను. ఇది మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి పైన కంప్లీట్ ఆరెంజ్ అనడానికి లేదు, మిర్చి రెడ్ మిక్సింగ్ ఆరెంజ్ లాగా వచ్చిందండి. కింద బోర్డర్ ఏమో అలా వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, అందుకని మేము ఇందులో బ్లౌజ్ ఏమీ సెట్ చేయలేదు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఆరెంజ్ కాదు, మిర్చి రెడ్ అనడానికి కూడా ఆరెంజ్ మిక్సింగ్ వచ్చింది కాబట్టి మంచి కలర్ అండి, మంచి రెడ్ అనొచ్చు. ఇంకా చెప్పాలంటే ఆరెంజ్ మిక్సింగ్ రెడ్. నలిగిపోతాయని జాగ్రత్తగా మడతలు పెట్టేసుకుంటున్నాను. ఇవి నలిగితే అసలే నేను పంపించేటప్పుడు మీకు పార్సిల్స్లో కూడా నలిగిపోతున్నాయండి. మడత కొంచెం మారుతుంది కదా, వాళ్ళు కింద మీద వేసేస్తారు కదా, నేను కూడా నలిపేస్తే పాడవుతాయేమో అని జాగ్రత్తగా మడతలు పెట్టుకుంటున్నా. ఇంక ఇది బ్రాహ్మణి గారి శారీ అండి. మొన్న ఎల్లో ఎవరికో వెళ్ళింది, అమ్మకేసినట్టున్నాను. ఇది పింక్, చాలా బాగుంటున్నాయి ఇవి, చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ పట్టు బై కాటన్ అండి. పైన వైట్ సిల్వర్ కలర్ బార్డరు, కింద pink mixing silver colour gap borders లాగా, పైన స్మాల్ బార్డరు, కింద కొంచెం డిజైనర్ లాగా ఇచ్చారు. చాలా బాగున్నాయి ఇవి. రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుందండి ఇందులో అండి. బ్లౌజ్ పింక్ వచ్చింది. పళ్ళు pink, blouse pink, borders pink. Pink బార్డర్స్లో మళ్ళీ కొంచెం డార్క్ పింక్ మిక్స్ చేశారు. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్స్. పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా కొంచెం ఇవి రెండు రకాలు కూడా వస్తున్నాయి మనకి, కొంచెం చూసుకుని కొనుక్కోండి. ఇందులో 1500 నుంచి వస్తున్నాయి, 8000 వరకు ఉంటున్నాయి. మనం ప్రాఫిట్స్ తక్కువ కాబట్టి ఆ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది స్కాలప్ బోర్డర్స్లో డిజిటల్ ప్రింట్ శారీ అండి. పిస్తా గ్రీన్కి పింక్ కలర్ ఇచ్చారు. పింక్ కలర్ మీకు ఇలా కనిపిస్తుంది కానీ ఇది కల్నేతలాగా ఈ పింక్ బ్యాక్ బ్లౌజ్ కలిసిపోవడం వల్ల అలా కనిపించింది, కానీ దీని ఒరిజినల్ పక్కా పిస్తా. ఇక్కడ చూస్తే తెలుస్తుంది మీకు, లేకపోతే బ్యాక్ సైడ్ తీసి చూపిస్తా. ఇది పళ్ళు అండి. ఇంకా ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఒకేలా వచ్చేసింది. బ్లౌజ్ ఒకటి పింక్ ఇచ్చారు పక్కాగా. ఇది పిస్తా గ్రీన్ మీద రోజ్ కలర్ అండి. రోజ్ అంటే పింక్ అనొచ్చు, పింక్ రోజెస్ని డిజైన్ చేశారు. చాలా బాగుంది ఇది కూడా. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. కొన్ని కొన్ని డిజైన్స్ మనకి వెళ్ళిపోతుంటే మళ్ళీ రావటం లేదు. ఇది చాలా రేర్గా వస్తున్నాయి ఈ మధ్య అవి. ఇంక ఇందులోనే వర్క్ బ్లౌజ్ తోటి స్కాలప్ బోర్డర్స్ తోటి పికాక్ గ్రీన్ అండి ఇది. పికాక్ గ్రీన్కి నిలువు లైన్స్ ఇచ్చేసారు. పళ్ళు ఏమో ఇలా లైన్స్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది. బ్లౌజ్కి ఇలా డిజైన్ చేశారు. ఈ బ్లౌజ్లో కూడా బోర్డర్స్ ఇలా డిజైన్ చేశారు, చాలా బాగుంది ఇది కూడా. ఈ కాంబినేషను వైలెట్ కదా, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర. ఇంకా ఇది మిర్రర్ వర్క్ ఎక్కువ మంది అడుగుతున్నారు కదా, దీనిలో కూడా మేము మ్యాచ్ చేసి పెట్టాము. నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. రెడ్ ఏ చీర అయినా సరే మీకు ఒకటి క్లియర్గా చెప్తున్నానండి, పవర్ లూమ్స్ సేమ్ డిజైన్లో చేస్తారు, తక్కువ క్వాలిటీ థ్రెడ్స్ వేసి సేమ్ మోడల్స్లో తయారు చేస్తారు. క్వాలిటీ మారిపోతుంది, జరీ క్వాలిటీ మారొచ్చు, థ్రెడ్స్ క్వాలిటీ మారొచ్చు, కాటన్ బై కాటన్ ఉండొచ్చు, సిల్క్ బై సిల్క్ ఇవ్వచ్చు, పట్టు బై కాటన్ ఇవ్వచ్చు. వీటన్నింటి మీద డిపెండ్ అయ్యి మీకు ఎక్కడైనా ఇది 1500కి రావచ్చు. కానీ ఇంత మంచి క్వాలిటీ హై ఇంకా దీనికి మించి పైన నాకు తెలిసి ఉండవనే అనుకుంటున్నా, ఉండవండి. సో మంచి క్వాలిటీ మేము ఇలా దీనికి కూడా డిజైన్ చేసాము, ఇలాగా బ్లౌజ్ మ్యాచ్ చేసాము. నచ్చితే తీసుకోండి, లేదంటే ఆ మిర్రర్ వర్క్ తోటి ఆ దానిలో రన్నింగ్ వచ్చేస్తుంది కాబట్టి అదన్నా కుట్టించుకోవచ్చు. చాలా అంటే చాలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది, బాగుంది. ఇది తీసుకుంటే ఈ బ్లౌజ్ దీని మీద కూడా 4 మిర్రర్స్ కుట్టమని హ్యాండ్స్కి మీ వాళ్ళకి చెప్తే అలా కూడా స్టైలిష్గా ఉంటుంది. ఇంకా ఇది వర్క్తో చాలా బాగున్నాయని చెప్పి ఎక్కువ మంది అడుగుతున్నారు కదా. ఇందులో ఇంకొక కలర్ కాఫీ కలర్లా వచ్చింది, ఇది చాలా బాగుంది. బోర్డర్స్ కాల బోర్డర్స్ ఇచ్చి డిజైన్ ఇవి అతికేరా అన్నట్టు చేశారండి వర్క్, చాలా బాగుంది. ఒకవేళ ఇవి వర్క్ వీళ్ళు ఏమైనా అతుకుతున్నారేమో మీ టైలర్స్ చేత కొంచెం మళ్ళీ ఒకసారి కుట్లు వేయించుకున్నా కూడా ప్రాబ్లం రాదు, ఎందుకంటే ఇవి కొంచెం లేసినట్టు వస్తున్నాయి వర్క్ మరి చేసేటప్పుడు ప్రాబ్లము. కానీ ఇవి చాలా బాగుంటున్నాయి. నేను మా మేడం కట్టుకుంటే లాస్ట్ టైం పెట్టాను కదా, ఇందులో వేరే కలర్ ఇది. బ్లౌజు ఖచ్చితంగా ఈ నెక్ అంతా డిజైన్ చేస్తారు ఇది. సో హై నెక్ వేసుకుంటాను అని అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి ఇది. ఈ బ్లౌజే అందమండి ఈ చీరలో మొత్తం. ఇది ఒక చీర. ఇంకా ఇది డిజిటల్ ప్రింట్, మీడియం బోర్డర్స్ అండి. పైన స్మాల్ బోర్డర్ ఇచ్చి కింద ఇది లాస్ట్ టైం ఇస్తే ఎవరు ఇద్దరు ముగ్గురు అడిగారని మళ్ళీ అవైలబిలిటీ వస్తే తెచ్చాను. బ్లాక్ పళ్ళు అంతా వచ్చింది. శారీలో ఉన్న వైట్కి వచ్చిన ఫ్లవర్స్ డిజైన్నే బ్లాక్ మీద స్మాల్ సైజుకి లాగి డిజైన్ చేశారు డిజిటల్ ప్రింట్లో. సో చీర అంతా పైన స్మాల్ బోర్డర్ 50 బోర్డర్ వచ్చి ఇది మీడియం బోర్డర్ వచ్చింది. ఇవి కూడా బాగుంటున్నాయండి.
సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవాళ ఎందుకో నలిగిపోతున్నాయి చీరలన్నీ. దిష్టి తగిలేసింది Radhamma కు, మడతలు పెట్టడం వచ్చిందని నేనే మర్చిపోయాను. ఇది లావెండర్ కలర్ మీద మిర్చి రెడ్ అనొచ్చు. మిర్చి రెడ్ లోటస్లు డిజైన్ చేశారు. ఇది ఆల్రెడీ ఒకసారి స్మాల్ బోర్డర్లో ఇచ్చింది. ఇది మీడియం బోర్డర్ కాదండి, కొంచెం పెద్ద బోర్డర్ అండి. పెద్ద బోర్డర్ మీదే చీర అంతా ఇలా వచ్చింది. తిప్పేశాను, సిగ్గుపడింది Radhamma. నో, పూజ సరిగ్గా చేసుకోకపోతే బాధపడాలి తప్పితే ఇంకా దేనికి సిగ్గులు పడాలి. మాట్లాడడం రాని Radhamma, ఇది కరెక్ట్. ఇంకొద్దు, నవ్వకుండా వీడియో చేసేద్దామండి. ఇదిగో ఇంతే. ఈ చీర ఇంత మంచి చూపించను, ఎందుకంటే ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. ఇది పట్టలా అండి, ఇవి లేటెస్ట్ అంటే ఇవి మంగళగిరిలో పట్టల డిజైన్స్. ఇవి యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు ఇక్కత్ వాళ్ళది, వీళ్ళు డిజిటల్ ప్రింట్లో కాపీ కొట్టారు. సో ఇది పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ ఇచ్చేసారండి. ఈ నాకు నన్ను అడిగితే ఈ బ్లౌజులు కుట్టించుకోకపోతేనే బెటర్ ఏమో, బాగానే ఉంది. ఈ చీర అంతా వైలెట్కి రెడ్, సూపర్ అండి అసలు. ఇది మన ఇక్కత్ పట్టు కట్టుకున్నట్టు కనిపిస్తుంది. నేను ఇక్కత్ పట్టు కొనుక్కోవాలనుకుంటున్నాను, సేమ్ దొరకట్లేదు. నేను ఎక్కడో చూసాను ఎవరో కట్టుకుంటే, వాళ్ళనే అడిగాను తెచ్చిపెట్టమని, వివేక్ని. వాళ్ళ అమ్మ కట్టుకుంటే నాకు తెప్పించరా అన్నాను. అవి ఏకంగా 40,000 పైన పడిపోతాయంట, దొరకట్లేదు కూడా ఆంటీ అన్నారు. ఎందుకు ఇది కట్టుకుని సరదా తీర్చేసుకోవచ్చు అనిపించింది నాకు ఈ డిజైన్స్ చూస్తే. ఇవి ఇప్పుడు లేటెస్ట్ అండి. దీన్ని ఏదో అంటున్నారండి, ఇది తంజావూరు పెయింటింగ్స్ అని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్ అండి. మనకి గ్యాప్ బోర్డర్స్లో చీరలు వస్తాయి కదా, ఈ చీరల మీద ఈ ప్రింట్ యాక్చువల్గా డిజిటల్ ప్రింట్ కూడా కాదండి, ప్లాస్టిక్ లాగా అసలు ముట్టుకుంటే టచ్ ప్లాస్టిక్ లాగా ఉంది. ఇవేమైనా అంటించారేమో అన్నట్టు వచ్చింది. బాగా లేటెస్ట్, ఎక్కువ ఇప్పుడు ట్రెండీ డిజైన్ అమ్మా అని అన్నారు, ఎక్కువ అడుగుతున్నారు అన్నారని తీసుకొచ్చాను. 2-3 చీరల ఒకటే వచ్చింది. సో ఈ చీర ఇంకొకటి ఉంది. ఈ చీరలు ఎవరికైనా నచ్చితే ఇదంతా ఎలిఫెంట్స్ వచ్చిందండి పళ్ళు, అది బ్లౌజ్ కూడా ఇలాగే ఇంకా రన్నింగ్లో మనకి ఇలాగే వచ్చేస్తుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే ఇంకా ఇది ఫ్లోరల్ డిజైన్ అండి, లతల్లాగే ఇచ్చేసారు అన్నీ. లతలను కూడా అనక్కర్లేదేమో, బాగుంది. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు మీద మనకి డిజిటల్ ప్రింట్ లాగా ఇది పెయింటింగ్స్, డిఫరెంట్ పెయింటింగ్స్ అండి. ఇదంతా ప్లాస్టిక్ షీట్ లాగే అంటించారు ఇవి. యాక్చువల్గా బాగున్నాయి ఇవి కూడా. So violet, white, coffee colour కాంబినేషన్లో ఫ్లవర్స్, డిఫరెంట్ వెరైటీ కావాలనుకునే వాళ్ళు క్లియర్గా చెప్తున్నాను. ఇవి లేటెస్ట్. ప్లస్ ఇది టచ్ చేస్తుంటే ఫ్యాబ్రిక్ పెయింట్ కూడా కాదు, ప్లాస్టిక్ లాగా వచ్చిందండి. సో అప్పుడు ఐడియా వస్తుంది కదా, చాలా డిఫరెంట్గా చేశారు. ఇది గోల్డ్ జరీ వచ్చి పైన స్మాల్ బోర్డరు, వెనుక కింద బిగ్ బోర్డర్ వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ప్లెయిన్ శారీస్లోకి వచ్చేసాం. ఇది తక్కువగా వస్తున్నాయి ఇవి మనకి. జనరల్గా ఒకే కలర్ వచ్చేస్తుంది, సింగిల్ కలర్. ఇది మాత్రం కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ డిజైన్లో తక్కువ. ఇవి మనకి బ్లౌజ్ వర్క్ చేసి వస్తాయి కదా స్కాలప్ బోర్డర్స్లో, ఆ చీరలు అండి ఇవి. ఇవి ప్లెయిన్గా ఇప్పుడు నాకు దొరికినాయి. సో బాగున్నాయి కదా అని చెప్పి ఇది ఎప్పుడు ఇవ్వలేదు అనుకుంటున్నా, ఒకసారి రెండుసార్లు వచ్చినాయి. ఈసారి మాత్రం ఇది బాగుందని తీసుకొచ్చాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంది. అమ్మ గురించి ఒక రెండు మూడు వీడియోలు చేయాలని ఉంది నాకు. అమ్మ పూజలు చేసుకునే వాళ్ళు నిజంగా చేసుకునే వాళ్ళండి, బయటికి చెప్పుకోరు, చెప్పుకోకండి. నాకేదో తెలియక నేను మీ ముందుకు వచ్చేసాను, నేను పూజలు చేస్తానని. రాజకీయంగా 10 ఏళ్ళు తిరిగినా కూడా ఎవరికి నేను పూజలు చేసుకుంటానని తెలియదు. కానీ ఎలాగో యూట్యూబ్లో బయటకు నేను వచ్చానో అమ్మ తీసుకొచ్చారో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దుర్మార్గులు ఎక్కువైపోయారండి. మన దగ్గర ఉన్న శక్తిని ఏ విధంగా లాగేసుకోవాలా అని నెగిటివ్గా పూజలు చేసేసి వాళ్ళు ఎక్కువైపోయారు. ఇప్పుడు అమ్మ దొరకలేదనుకో మనల్నే పడగొట్టేయాలని చూస్తున్నారు. అంత దుర్మార్గం జరుగుతుంది అంటే నేను as an educated person accept చేయలేను. కానీ నాకు ఎదురవుతున్న సిచ్యుయేషన్స్ని బట్టి I have to accept. So చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే పూజలు మీ పక్కింటి వాళ్ళకి కాదు, మీ ఇంట్లోనే మీ వాళ్ళకే తెలియకూడదు అన్నంత గౌప్యంగా రహస్యంగా ఉండాలన్నట్టుగా జాగ్రత్తగా చేసుకోండి తప్పితే పబ్లిక్లో ఎక్స్పోజర్ అంత మంచిది కాదని నా లైఫ్ వల్ల నాకు అనిపించింది. ఎందుకంటే మనం అమాయకంగా చేసే పూజలు దుర్మార్గులకి తెలియటం అంత మంచిది కాదు. ఇదండి కాంట్రాస్ట్ బోర్డర్స్ తోటి పళ్ళు, బోర్డర్స్, బ్లౌజు ఒకే కలర్ వస్తున్నాయి. ఇందులో రెడ్ వచ్చింది. దీనికి అసలు ఒక రేంజ్లో బోర్డర్ కొంచెం డార్క్ రెడ్ వచ్చింది, మెరూన్ షేడ్ వచ్చిందా అన్నట్టు. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ భలే తయారైంది, దీనికోసమే వచ్చిందా అన్నట్టు. ఇది బ్లౌజ్ వేసుకుంటే, ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇదే బ్లౌజ్ ఇలా మ్యాచ్ చేసుకుంటే ఇంకొక రేంజ్లో ఉంది. నాకు బాగా నచ్చింది.
ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. మేము వితౌట్ బ్లౌజులు చాలా మంది బ్లౌజ్ తోటే ఇష్టపడుతున్నారు కదా, మేము బ్లౌజ్ విడదీసేసి చీర ఇచ్చామంటే ఇచ్చేస్తున్నాం తప్పితే బ్లౌజ్ ఇవ్వలేకపోతున్నాము. ఒకవేళ 2-3 రోజులు పోయిన తర్వాత మీకు ఆ శారీ నుంచి బ్లౌజు సెపరేట్ చేసి ఇవ్వగలుగుతాం, కానీ వీడియో రిలీజ్ అయిన వెంటనే ఫస్ట్ ఫస్టే బ్లౌజులు కావాలని అడగండి. 2 రోజులు పోయిన తర్వాత ఆ బ్లౌజు చీర ఉండిపోతే అమ్మ కావాలంటే ఇస్తాం, ఎందుకంటే మేము మళ్ళీ ఇంకొక మ్యాచ్ చేసుకోవడానికి. ఈ కలంకారీ అండి నేను కట్టుకున్నాను కదా, చాలా అంటే చాలా మంచి ఫీల్ అండి. ఇది ఒక రేంజ్లో ఉంది, ప్యూర్ కలంకారీ. పైన 50 బోర్డర్స్, కింద కొంచెం మీడియం బోర్డర్స్ వచ్చినాయి. బ్లౌజ్ ఏమో ఇలా డిజైన్ చేశారు. ఇదే ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుని కుట్టించుకుని ఒక వీడియో కూడా చేశాను. నాకు చాలా ఫీల్ అయిపోయాను నేను ఆ రోజు. ఆ చీర మళ్ళీ ఎందుకో కట్టుకోవడం అవ్వలేదు, వెతుక్కుంటాను ఎక్కడుందో. మంచి మిల్క్ స్మెల్ వస్తుంది. ఇది ప్యూర్ కలంకారీ డిజైన్స్ అండి. ఇంకా వైలెట్ కలరు 50-50 బోర్డర్స్లో. నేను ఎక్కువ ఓపెన్ చేసేస్తున్నాను ఇవన్నీ, మళ్ళీ కష్టం నాకు. ఇది బ్లౌజు, ఇది చాలా బాగుంది. లైట్ డార్క్ వైలెట్ కలర్కి లైట్ లావెండర్ కలరు లేదంటే పింకిష్ షేడ్ లాగా వచ్చి దాని మీద ఈ ఫ్లవర్స్ డిజైన్ చేసింది. ఒక ఎత్తు అయితే ఇది కొంచెం చిన్న డిఫరెన్స్ ఉంది కానీ ఎగ్జాక్ట్గా ఉందా అన్నట్టు అనిపించింది నాకు. బాగా నచ్చిందండి నాకు. బాగా సెట్ అవుతాయి, వెరీ రేర్గా ఇలా అంత కరెక్ట్గా సెట్ అవుతాయి. బాగుంది ఈ చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదైతే బ్లాక్, చాలా రోజులు అయింది దీని బ్లౌజ్ సెట్ చేయలేదు. చాలా బాగుంది చీర, చాలా బాగుంది ఇది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ప్లెయిన్. ఇది వేసుకుంటే సరిపోతుందేమోలే, దీనికి దొరకలేదు అన్నది ఒకటైనా ఈ పళ్ళు డిఫరెంట్గా ఉంది కదా. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే బ్లాక్కి రామనీలం అండి, లేదంటే పికాక్ బ్లూ అనొచ్చు. ఇంక ఇది ఇంతకు ముందు ఒకసారి ఇచ్చామో ఇవ్వలేదో తెలియదు. లేదు ఈ చీరలు నేను ఇప్పుడే తీసుకొచ్చాను, పెద్ద బోర్డర్స్ అప్పుడప్పుడే తీసుకొస్తాను కదా, తక్కువ మందికి తెలుస్తున్నాయి వీటి వాల్యూ కొంచెం. ఇది పళ్ళు అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పైన స్మాల్ బోర్డర్ వచ్చి కింద బిగ్ బోర్డర్ వస్తుంది. నేను కట్టుకున్న చీర కలర్ నాకు ఇష్టమైన కలర్ ప్యారెట్ గ్రీన్, బ్లూ అండి. ఇది బ్లూయిష్ వైలెట్ అనొచ్చు. వైలెట్ మీద పింక్ ఫ్లవర్స్ అయ్యేసరికి ఇది సేమ్ నాకు ఉంది. అంటే చీర నేను వేరే తీసుకున్నాను, కాంబినేషన్ మాత్రం ఇదే వైలెట్ కలరు. ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ ఏమనాలో కూడా అర్థం కాలేదు నాకు.
కాఫీ కలర్, మెరూన్ ఏమో అండి, డార్క్ కాఫీ కలర్ అనొచ్చా ఏదో. దీనికి అటు ఇటుగా అయ్యింది కానీ చాలా బాగుంది. ఇది డార్క్ కలరు, ఇది లైట్ కలరు. దీని మీద ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంతకు ముందు కూడా ఈ బ్లౌజు వేరే చీర మీద పెడితే వాళ్ళు శారీ తీసుకున్నారు. దీనికి ఇది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయినట్టు అనిపించింది. చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఎప్పుడు సేమ్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వటం ఒక ఎత్తు అయితే కొంచెం లైట్ డార్క్ కూడా బాగుంటాయండి. ఇవి చూడదాస్ అండి, చందేరి చందేరి అనొచ్చు, మహేశ్వరి సిల్క్ అనొచ్చు. ఇవి వెజిటబుల్ ప్రింట్స్ అంటున్నారు. సో Sarees చూపించాం కదా లాస్ట్ టైము, అందులో ఇది టాప్ కుట్టించుకోవాలి. ఇందులో ఇది చున్నీ అండి. ఇవి ఫొటోస్ పెడితే మీకు అర్థమవుతాయి, కానీ నాకు ఆ ఫొటోస్ అన్నింట్లో దొరకవు కదా. టాప్కి ఇది చున్నీ అండి. చున్నీ బోర్డర్స్లో ఇది వస్తుంది, మధ్యలో అంతా ఇలా బ్లాక్ అండ్ వైట్, ఈ మధ్యలో వచ్చింది బాటమ్ డిజైన్ చేశారు. ఇది నచ్చితే కుట్టించుకోవచ్చు, లేకపోతే ఈ కలరు లెగిన్ ఏదైనా వేసేసుకోవచ్చు. ఓన్లీ టాప్ కుట్టించుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది. కొంతమంది అంటండి ఇది కూడా టాప్ కింద కుట్టించేసుకుంటున్నారంట, అది కూడా గుడ్ ఐడియా. కంఫర్టబుల్గా ప్యారలల్స్ పల్జర్స్ అవి వచ్చేస్తున్నాయి కదా. సో ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇది కలర్ని ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అండి. కంచి బోర్డర్స్లో టాప్ వచ్చింది. దీనికి చున్నీ అయితే ఒక రేంజ్లో ఉంది. ఇదిగో ఇది చాలా బాగుంది, ఇలా వచ్చింది. సేమ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ మాట దీనికి. నేను చున్నీ రివర్స్లో చూపిస్తున్నాను కానీ కాంబినేషన్ అర్థమవుతుంది కదా, అందుకని ఇలా చూపించాను. ఇది చున్నీ, ఇది టాప్ అండి. చాలామంది చున్నీస్ వేసుకోవట్లేదు, కంఫర్టబుల్గా ఉండట్లేదు అని విన్నాను. ఏమో నేను బయట తక్కువ అబ్జర్వేషన్ కదా, అందుకని నేను ఎలా ఉంటానో అలాగే నేను మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇది మంచి రెడ్ అండి. ఇది ఆల్రెడీ ఒకసారి వెళ్ళింది, పింకిష్ రెడ్ అండి. ఇది ప్యూర్ కాదు, రెడ్ కాదు, మంచి అసలు మంచి షేడ్లో ఉంది. ఇది సేమ్ ఒకసారి వెళ్ళింది, మళ్ళీ తీసుకొచ్చాను. ఎవరికైనా నచ్చితే ప్లెయిన్ చీరకి ఒకవేళ ఏదైనా పొరపాటుని బోర్డర్స్ లేని పక్కగా గుర్తుంచేసుకోవచ్చు. బోర్డర్ ఉంటే 2400, బోర్డర్ లేకపోతే 1400, అంత వేరియేషన్ ఉంటుంది. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ ప్లెయిన్ పట్టు బై కాటన్ శారీ అండి. దానికి ఈ బ్లౌజ్ డిజైన్ చేసాం. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఎప్పుడైనా పొరపాటున నా చేతిలో ఉండిపోతే మొబైల్ మీకు ఆన్సర్ సరిగ్గా చేయలేకపోతూ ఉంటాను. ఫోటోలు తీసి పెట్టమన్నా కూడా పెట్టలేకపోతూ ఉంటాను. ఫోటోలు పెడతాననే చెప్తున్నాను కానీ అనుకుంటాం కానీ పెట్టలేకపోతున్నాను, టైం సరిపోక. అందుకని పెడతాను అనేది అబద్ధం కింద తీసుకుని పెట్టలేనండి, ఫోటోలు పెట్టమని అడగద్దండి. ఇంతే, ఇంత మీకు ఎలా కనిపిస్తుంది, ఇంత ఓపెన్ చేసి చూపించిన తర్వాత కూడా ఇంకా ఫోటోలు పెట్టమంటున్నారు. కొనుక్కుని రియల్గా కొనుక్కునే వాళ్ళు ఇలా చూసేసి ఇది ఇచ్చేయమ్మా అంటున్నారు. కొంతమంది వెరీ రేర్గా పోనీ డౌట్ వస్తే అడుగుతున్నారు, కొంతమంది కావాలని ఫోటోలు అన్నీ తీసి కొనుక్కోవట్లేదు. అది కుళ్ళు అనమాట. ఇది బ్లాక్ కూడా కాదండి, కాఫీ కలర్ లాగా వచ్చింది, సిల్వర్ కలర్ బార్డర్స్ తోటి. ఈ ఇందులో వచ్చిన లైట్ క్రీమ్ కలర్ అనొచ్చు, ఎల్లో అనొచ్చు, ఆ ఫ్లవర్ ఇక్కడ మ్యాచ్ అయ్యేసరికి చాలా అందంగా మ్యాచ్. మస్టర్డ్ కలర్ అండి ఇది, నాకు చెప్పటం రావటం లేదు, ఏమైనా చాలా బాగుంది. ఇది బ్లాక్ మాత్రం కాదండి, కాఫీ కలర్, కాఫీ బ్రౌన్ అనొచ్చు మరి. చాలా బాగా సెట్ అయ్యింది ఇది. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నా చేతిలోనే సగం నలిగిపోతున్న మీ చీరలు. ఇదైతే చాలా బాగుంది, మస్టర్డ్ ఎల్లో. ఇది మస్టర్డ్ ఎల్లోకి మంచి గ్రీన్ మ్యాచ్ చేసామండి. ఇదిగో చూసారా, బర్డ్స్, ఫ్లవర్స్ అసలు లతల్లాగా ఇచ్చి పింక్ బోర్డర్తో ఒక రేంజ్లో ఉంది కాంబినేషన్. ఇలా చూస్తే మీకు అర్థమవుతుందో లేదో ఇంకొంచెం ఓపెన్ చేస్తాను, ఇంకా చెయ్యను నేను, అర్థమైపోతుంది. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇది లాస్ట్, ఇంకా రెండు చీరలు ఉన్నాయా? ఇది చాలా మంది అడిగారు. సిల్వర్ కలర్ లా వచ్చిందండి, కలనేత వైలెట్ కలర్కి సిల్వర్ కలర్, వైట్ కలర్ కలిపి సిల్వర్ కలర్ లాగారు దీన్ని, కలనేత. ఈ కలర్స్ చూసారా, ఈ కలర్స్ క్రీమ్ కలర్ని బిస్కెట్ కలర్ని వైలెట్ కలర్ని కలిపితే సిల్వర్ కలర్ తయారైంది. సో ఒక యాంగిల్లో వైలెట్ కనిపిస్తుంది, ఒక యాంగిల్లో సిల్వర్ కనిపిస్తుంది. దీనికి ఈ వైలెట్ కలర్ అసలు చాలా అంటే చాలా బాగా మ్యాచ్ అయింది, చాలా బాగుంది కాంబినేషన్. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ ప్లెయిన్స్ చాలు మాకు, బెనారస్ బ్లౌజులు అవి వేరే మనకి దగ్గర దగ్గరగా బ్లౌజులు ఏవైనా వేసేసుకోవచ్చు, ఇవే వేసుకోవాలని లేదు. మంగళగిరి ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు మాత్రం ఇలా వేసుకుంటే బాగుంటాయి. ఇంకా పింక్ కలర్ అండి, onion pink, dark onion pink అనుకోవచ్చు ఇది. కరెక్ట్గా ఆనియన్ మన దగ్గర వైట్ ఆనియన్స్ కాకుండా వస్తాయి కదా, ఆ ఆనియన్స్ మీద డార్క్ పింకిష్ కలర్ షేడ్ వచ్చింది. ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది బ్లౌజ్. చిన్న వేరియేషన్ మీకు ఏమన్నా కొంచెం డార్క్ లైట్ అయితే అవ్వచ్చు, నేను అటు ఇటు వేసుకుంటాను కాబట్టి మీకు ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో రెండు కలిసినప్పుడు వేరే కలర్ వచ్చింది కదా, కొంచెం డార్క్గా కనిపిస్తుంది, అది ఈ బోర్డర్లో వచ్చింది. చాలా బాగుంది ఇది. ఈ ఆనియన్ కలరు ఈ ఇక్కడక్కడక్కడ వస్తుంది. నేతలో అండి కొన్ని కలర్స్ కలిసినప్పుడు చిన్న చిన్న వేరియేషన్స్ వస్తాయి, ఎగ్జాక్ట్గా చూసుకోవాల్సిన అవసరం లేదు, అటు ఇటుగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఎగ్జాక్ట్గా చూసుకుంటేనే బాగోదేమో కూడాని, అయినా అది చాయిస్, మన పర్సనల్ చాయిస్ అనుకోండి. ఎవరికైనా నచ్చితే ఇది లాస్ట్ చీర. ఇన్ని చీరలతో మేము ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.